రైతు బంధు గురించి మాట్లాడతాను. టీఆర్ఎస్ వాళ్ళకి ఇది మాట్లాడే హక్కు లేదు, అర్హత లేదు. ఎందుకంటే రైతు బంధును నవంబర్ ఇవ్వాల్సిన అవసరం ఉండే, ఇవ్వకుండా ఏదో కాలయాపన చేసి లాస్ట్కి ఎలక్షన్ కమిషన్కి హరీష్ రావు వేరే వాళ్ళతో పిటిషన్ ఇప్పించి ఎలక్షన్ కమిషన్ వద్దరని చెప్పి డ్రామా చేసిండ్రు. చేసి ఆ డబ్బులు 6 నుంచి 7 వేల కోట్ల రూపాయలు వాళ్ళకు చర్చకత్త అంటే ఆధారాలతో బ్యాంకులకి ట్రాన్స్ఫర్ అయిన ఆధారాలతో సహా ఉన్నాయి మా దగ్గర. 27, 28 నవంబర్ అంటే 3 తారీఖు పోలింగ్ అయితే పోలింగ్ కన్నా 5 రోజుల ముందు వాళ్ళ కాంట్రాక్టర్లకు, అంటే అప్పటి వరకు ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో టీఆర్ఎస్ సంబంధించిన కాంట్రాక్టర్ల అకౌంట్లో డబ్బులు మార్చి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి ఆ డబ్బులు వాళ్ళ అభ్యర్థులకు, ఇక్కడ ఉన్న ముగ్గురు అభ్యర్థులకు కానీ పేర్లు ఎందుకు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళ ముగ్గురు అభ్యర్థులు, ముగ్గురు ఎమ్మెల్యే అభ్యర్థులు, అదేవిధంగా మిగతా జిల్లాలో కూడా అదేవిధంగా చేసి 6,000 కోట్లు ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ ఆ డబ్బులు వాళ్ళ కాంట్రాక్ట్ డ్రా చేసి ఎమ్మెల్యే అభ్యర్థులకు ఇవ్వడం జరిగింది. ఇది వాస్తవం. దీన్ని కాదని దమ్ములు ఉంటారు రమ్మని చెప్పి చర్చకు సిద్ధం. ఎక్కడికైనా కూడా ట్రాన్స్ఫర్ అయిన చూస్తే ఎవరి అకౌంట్లో ట్రాన్స్ఫర్ అయిన చూస్తే ఏ కాంట్రాక్టర్ అకౌంట్ ట్రాన్స్ఫర్ అయిన చూస్తే ఆ కాంట్రాక్టర్ మళ్ళీ విత్డ్రా చేసిన సిస్టమ్ కూడా ఉన్నది. అంటే వాళ్ళకు రైతుల మీద ప్రేమ లేదు, ఓట్ల మీద ప్రేమ ఉన్నది. మళ్ళీ ఒక్కసారి చూస్తే 10 ఏళ్ళు అయిపోయింది, ఇంకో 5 ఏళ్ళు గతం రైతులు మొత్తం ఇక బట్టలు గుట్టలు ఓడి తీసి రోడ్డు మీద తీసుకెళ్తామని చూసాం. కానీ కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు. వాళ్ళు ఎత్తేసిపోయినా మాకు సంబంధం లేకపోయినా కూడా ఆ రుణమాఫీ కూడా వాళ్ళు చేసి రుణమాఫీ కూడా మేము చేసి మొత్తం ఖజానాన్ని ఖాళీ చేసి అంటారు కదా కుండలు ఉంటే గీక్కుంటున్నారు, ఆ గీక్కున్న లెవెల్లో చేసిపోయి మా దగ్గరికి ఇచ్చే నాటికి 1 లక్ష రూపాయలు పేమెంట్ ఇచ్చే పరిస్థితి రాష్ట్ర ఎక్స్చెక్కర్లో లేదు. అటువంటి పరిస్థితి నుంచి వెళ్ళి వాళ్ళు ఉన్నప్పుడు డిసెంబర్లో జీతాలు, నవంబర్ జీతాలు డిసెంబర్ ఇవ్వాలి. నవంబర్లో జీతాలు వాళ్ళు అంటే వాళ్ళ దృష్టి ఏంటంటే పోలీసు వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తారు వాళ్ళు. అటువంటి పోలీసు వాళ్ళకి ప్రతి నెల 18 తారీఖు జీతాలు ఇచ్చారు. ఆ తర్వాత మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇచ్చారు. అంటే నవంబర్ నెల జీతాలు డిసెంబర్ ఎండింగ్ వరకు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి, అంటే ఒక నెల తర్వాత. అటువంటి పరిస్థితి నుంచి ఉప ముఖ్యమంత్రి భట్టి గారి నాయకత్వంలో ఫైనాన్స్ ఆర్థిక శాఖ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సలహాతోటి, అడ్వైజ్ తోటి, ఆదేశాలతోటి సరిదిద్ది జీతాలు జనవరి నుంచి మొదటి తారీఖు జనవరి 1 నుంచి జీతాలు ఇవ్వడం జరిగింది. 1వ తారీఖు నాడు ప్రభుత్వం జీతాలు ఇస్తుంది, ప్రభుత్వ ఉద్యోగులందరికీ జీతాలు ఇస్తుంది. 4 తారీఖు నాడు పెన్షన్లు ఇస్తున్నాం. అది ప్రభుత్వ ఉద్యోగులకు, రిటైర్డ్ ఉద్యోగులకు కానివ్వండి, లేకపోతే ఈ పెన్షన్లు కానీ ఆ పెన్షన్ అన్ని ఇచ్చుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా మిగతా కార్యక్రమాన్ని చేసుకుంటూ వచ్చినాం. ఇవాళ ఆర్థిక పరిస్థితి రోడ్లు కుదుట పడేదని చెప్పే కానీ కనీసం రోజు రోజుకి ఇబ్బంది లేకుండా చేసుకుని తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది. దాని తర్వాత రైతు బంధుకి ఇచ్చిన రైతు బంధు చేసి వాళ్ళు లాస్ట్కు ఎన్నికల మొన్న పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా గొడవ గొడవ చేసి 5 ఎకరాలకి ఇచ్చారు. 5 ఎకరాల తర్వాత వాళ్ళు వ్యవసాయదారులు కాదా? సరే, దాని గురించి ఇప్పుడు ప్రెస్ మీట్లో కాదు చర్చకు రమ్మని చెప్పి నేను మాట్లాడతా. 5 ఎకరాల పైన ఉన్న వాళ్ళు ఎంతమంది వ్యవసాయం చేస్తారు? ఇవాళ ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఇదే నిర్ణయం రేపు రైతు భరోసా కూడా చేస్తే చాలా సంతోషం. ఎందుకంటే ఎవరైతే మోకా మీద వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళకు రైతు రుణం కానీ రైతు భరోసా కానీ ఇస్తే వాళ్ళ వ్యవసాయానికి బాగుపడుతుంది. కానీ ఎక్కడో హైదరాబాద్ ఉన్న వాళ్ళు లేకపోతే అమెరికాలో ఉన్న వాళ్ళకు రైతు బంధు ఇచ్చినా రైతు భరోసా ఇచ్చినా వాళ్ళకి ఏంటంటే అఫీషియల్ మనీ, ట్యాక్స్ లేని మనీ వస్తుంది తప్పితే దాంతో ఇక్కడ ప్రజలకు కానీ లాభం జరగదు. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మంత్రులకు కూడా ఇవాళ నిన్నటి విధి విధానం అదే ఉన్నది. దాని ప్రకారం ఇది కూడా రైతు భరోసా కూడా ఎవరైతే వ్యవసాయం చేస్తారో వాళ్ళకి ఇస్తే సంతోషం. తప్పకుండా వాళ్ళకి ఇవ్వాలని ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి వారి మంత్రివర్గ సహచరులందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం.